నమస్తే, welcome to four sides T V. ఎన్నికల రణరంగంలో అనేక పార్టీలు తలపడుతూ ఉండగా ఒకే పార్టీలోని అన్నా చెల్లెళ్ళు ఎలా ఉంటారు? సహకరించుకుంటారా? మాటల తూటాలతో తలపడతారా? అంటే అది వారి వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు మన పక్క రాష్ట్రం తమిళనాడులో అధికార పార్టీ డీఎంకేలోని kanimozhi, స్టాలిన్ మంచి అండర్స్టాండింగ్తో రాజకీయాలు నడుపుతున్నారు. అదే ఆంధ్రప్రదేశ్కొస్తే గత ఎన్నికల వరకు జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పిన షర్మిల ఈసారి ఎన్నికల్లో అన్నకే బాణాలు గురిపెట్టింది. రాజకీయాల్లో అన్నా చెల్లెళ్ల అనుబంధాలు బలపడటానికి, బలహీనపడటానికి కారణాలేమిటో ఇప్పుడు చూద్దాం. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్, ఎంపీ kanimozhi ఒకే తండ్రికి పుట్టిన తల్లులు వేరు. అయినా వారి అనుబంధం బలంగానే ఉంది. రెండు వేల ఏడు నుంచి డీఎంకే పార్టీ నుంచి తండ్రి స్ఫూర్తితో పార్లమెంటు సభ్యురాలిగా ఉన్నారు. పార్లమెంటు సభ్యురాలిగా తన రాష్ట్రానికి చెందిన అన్ని వ్యవహారాలు ఢిల్లీలో ఆమె చూసుకుంటారు. ఆమెకు స్టాలిన్కు ఎప్పుడూ భేదాభిప్రాయాలు వచ్చిన దాఖలాలు లేవు. పదిహేడేళ్ల రాజకీయాల్లో వారి మధ్య సత్సంబంధాలే కొనసాగుతున్నాయి. kanimozhi రెండు వేల ఏడు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఆరోగ్యం, కుటుంబ సంక్షేమ కమిటీ సభ్యురాలిగా, రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పది వరకు విదేశీ వ్యవహారాల కాన్సులేటివ్ కమిటీ సభ్యురాలిగా ఉన్నారు. పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లో ఆహార నిర్వహణ కమిటీలో సభ్యురాలిగా, రెండు వేల పది నుండి రెండు వేల పన్నెండు వరకు గ్రామీణాభివృద్ధిపై ఏర్పాటైన కమిటీలో సభ్యురాలిగా, హోం వ్యవహారాల కమిటీ సభ్యురాలిగా, Indian Council for Cultural Relations General అసెంబ్లీలో సభ్యురాలిగా వివిధ హోదాల్లో పనిచేశారు. kanimozhi రెండు వేల పద్దెనిమిదిలో ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు చేతుల మీదుగా ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డును అందుకున్నారు. ఆమె రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యక్ష ఎన్నికల్లో తూత్తుక్కుడి లోక్సభ నియోజకవర్గం నుండి డీఎంకే అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప బీజేపీ అభ్యర్థి తమిళసై సౌందర్యరాజన్పై మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల తొమ్మిది ఓట్లు మెజారిటీతో గెలిచి తొలిసారి లోక్సభ సభ్యురాలిగా ఎన్నికైంది. అలా తన రాజకీయ ప్రస్థానం అప్రతిహతంగా కొనసాగటానికి అన్న సహకారం తీసుకుంటోంది. అదే సమయంలో ఇద్దరూ కలిసి డీఎంకేను విజయవంతంగా ప్రజల వద్దకు తీసుకువెళ్లగలుగుతున్నారు. ఇక షర్మిల విషయానికొస్తే వైఎస్ రాజశేఖరరెడ్డి ఆకస్మిక మరణం తర్వాత తన అన్న జగన్మోహన్ రెడ్డి అనుకోని పరిస్థితుల్లో జైలుకెళితే జగనన్న వదిలిన బాణం అనుకుంటూ అన్నకు బదులుగా తాను పాదయాత్ర చేసింది. గత ఎన్నికల్లో బై బై పప్పు, బై బై బాబు అంటూ అన్న గెలుపుకు తల్లితో కలిసి విజయానికి బాటలు వేసింది. ఆపై ఆమె తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పేరుతో పార్టీ పెట్టారు. పాదయాత్ర నిర్వహించారు. నిరుద్యోగుల కోసం నిరాహార దీక్ష చేశారు. ఆడపిల్లలంటే ఆడ అంటే ఎక్కడ అత్తమామలు భర్త ఉంటారో అక్కడే ఆమె ఉంటుందంటూ తెలంగాణను ఓన్ చేసుకున్నారు.
అకస్మాత్తుగా తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయటం లేదని చెప్పారు. దీంతో ఆమె పార్టీ వారంతా ఆమెకు శత్రువులయ్యారు. దీంతో మోటాముల్లే సర్దుకొని ఆంధ్రాకొచ్చేశారు. వైఎస్సార్కు వారసురాల్ని అంటూ ప్రచారం ప్రారంభించారు. గత ఏడాది వరకు జగన్ షర్మిల మధ్య ఘర్షణలు ఉన్నట్లు కూడా జనాలకు తెలియదు. ఆమె ఈ ఏడాది జనవరిలో కాంగ్రెస్ తీర్థం తీసుకోగానే ఆమె రెబలయ్యారు. ప్రస్తుతం ఆమె అన్నకు డైరెక్ట్ ఫైట్ ఇస్తున్నారు. క్రిమినల్గా నిరూపించేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకిలా జరుగుతోందని పరిశీలిస్తే షర్మిల భర్త అనిల్ తన ఫ్రెండ్స్ వ్యాపారాలన్నీ నష్టాల్లో కూరుకుపోయాయని, ఈ పరిస్థితుల్లో మైన్స్ కోసం సీఎం జగన్ వద్దకు వస్తే తాను సీఎం అయ్యింది సొంత వారికి ప్రయోజనాలను చేయటం కోసం కాదని చెప్పినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో ఆమె తన తల్లిని వెంటబెట్టుకుని వెళ్లినా ఇదే సమాధానం చెప్పటంతో ఆస్తి ఇవ్వాలని షర్మిల కరాఖండిగా అడిగింది. ఈడీ అటాచ్మెంట్ నుంచి రాగానే ఇస్తానని చెప్పినా వినకుండా మొండికేసిందని సన్నిహితుల సమాచారం. పదవి కావాలంటే రాజ్యసభ సీటిస్తానని, అయితే ఢిల్లీ నుంచి రావద్దని జగన్మోహన్ రెడ్డి షరతు పెట్టినట్లు తెలుస్తోంది. షర్మిల తన భర్త అనిల్ వల్లే పందా మార్చుకుందని హితుల మాట. చిన్నతనం నుంచి తండ్రి వైఎస్సార్ తనను గారాబంగా పెంచటంతో మొండిగా తయారైందని, అనుకున్నది జరిగే వరకు పట్టు వదలదని షర్మిలకు పేరుంది. దానిలో భాగంగానే చేతి మణుకట్టుపై కోసుకున్న ఐదారు ఘాట్లు ఉన్నట్లు సోషల్ మీడియా వేదికగా తెలుస్తోంది. అయితే దానిపై ఆమె ఇప్పుడు పచ్చబొట్టు వేసుకున్నట్లు రీల్స్ ద్వారా తెలుస్తోంది. ఒకవేళ జగన్ ఆమెకు రాజకీయాల్లో చోటిస్తే పార్టీ రెండు ముక్కలయ్యేదని ఆ కుటుంబ మిత్రుల అంచనా. చిన్నాన్న కుమార్తె సునీతతో కలిసి ఆమె చేస్తున్న ప్రచారం ప్రజల్లో ఆమెపై ఏహ్యభావం కలిగేలా చేస్తున్నాయి. ఇంతకాలం ఒక్క మాట కూడా అనని జగన్ ప్రతిపక్షాలు లేదా కూటమికి సమాధానమిస్తూ పనిలో పనిగా వీరికి కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సోనియాగాంధీపై ఆంధ్ర ప్రజలకున్న ఆగ్రహం తగ్గుతున్న వేళ తమ ప్రియతమ నాయకుడి ఇంటిలోనే చిచ్చురేపిన కాంగ్రెస్ మళ్లీ ప్రజలకు దూరమవుతోంది. ఏది ఏమైనా ఒకప్పుడు సోషల్ మీడియా ద్వారా ప్రతిపక్షం తన వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చుతోందని భర్తతో కలిసి పోలీసులకు ఫిర్యాదు చేసిన షర్మిల వారినే తండ్రి సమానులుగా సోదరుడిగా చెప్పటం ప్రజలకు మింగుడు పడటం లేదు. ఏది ఏమైనా అన్నా చెల్లెళ్లు ఆగర్భ శత్రువులుగా మారటం సమాజం హర్షించబోదు. షర్మిల తన రాజకీయాల ద్వారా ప్రజాభిమానం ఎంతవరకు పొందగలిగిందో తెలియాలి అంటే ఎన్నికల ఫలితాల వరకు వేచి చూడాల్సిందే.